ముందుగా Chandrababu నాయుడు చేస్తున్న అతిపెద్ద తప్పు మాట్లాడదామా, లేదు ఇదేం దేశం ఇదే హిందీయిజం అంటూ మాట్లాడుతున్నటువంటి జగన్ దంపతులు టెర్రరిస్ట్ కన్నా ప్రమాదం అని చెప్పేసి అది మాట్లాడదామా? ముందు Chandrababu గురించి మాట్లాడుకుందాం. ఆయన చేసిన అతిపెద్ద తప్పు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఎలిగేషన్స్ చేస్తూ ఉంటాడో వాటికి సమాధానం చెప్తూ వీళ్ళు చేసిన అతిపెద్ద తప్పు ఏంటో తెలుసా? వీళ్ళు చేసిన మంచి చెప్పలేకపోయారు. ఆంధ్రప్రదేశ్కి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, డెవలప్మెంట్ వైజ్ వీళ్ళు ఏం చేసింది, ఎప్పుడో ఎవరో పునాది రాళ్ళు కాదు, శంకుస్థాపనలు కాదు, ఏమేమో చేసుకున్నా కానీ పోలవరం ప్రాజెక్ట్ అనే దాన్ని వీళ్ళు ఎంత కంప్లీట్ చేశారు ఏంటి అసలు చెప్పుకుంటూ పోతే లోటు బడ్జెట్తో జర్నీ మొదలెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అవి సాధించినటువంటి ప్రగతి అండ్ ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చిన గుర్తింపు, ఇలా చాలా విషయాలలో వారు చేసినటువంటి మంచిని, సాధించినటువంటి ప్రగతిని, వృద్ధిని జనాలు చెప్పలేకపోయారు. దాంతో జగన్ ఏది చెప్తే అది నమ్మేశారు. బాదుడే బాదుడే అంటే నమ్మారు, మొత్తం కమ్మాలకే పోస్ట్ ఇచ్చుకున్నారంటే నమ్మారు, అండ్ అడ్డదిడ్డంగా దోచుకున్నారంటే నమ్మారు. అసలు అదే నిజమా అబద్ధం క్రాస్ చెక్ చేసుకోవాలా, గుడ్డెద్దు చేలో పడ్డట్టు జగన్కి ఓట్లు కుమ్మి అవతల పడేశారు. Then రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏం జరిగింది ఏంటి అందరికీ తెలుసు, ఇంకా టాపిక్ మనకు అనవసరం. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Chandrababu నాయుడు గెలిచారు, కూటమి గవర్నమెంట్ వచ్చింది. మూడు నెలలు, ఈ మూడు నెలలలో Chandrababu నాయుడు అనే వ్యక్తి ఓ ముఖ్యమంత్రిగా ఏం చేశాడు అండ్ అది ఆయన బయటికి చెప్పాడా అంటే లేదండి. అదే చేస్తే అది పెద్ద తప్పు. ఆయన చేస్తున్నటువంటి మంచి అన్నది ఏదైతే ఉందో, ఆయన సాధిస్తున్నటువంటి సక్సెస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించినవే, ఆయన సొంతం కాదే. నిన్న వైజాగ్లో లూలు మాల్ మరల పెట్టేందుకు వరల్డ్ వే అంటే వరల్డ్ క్లాస్ స్క్రీన్స్తో మల్టీప్లెక్స్ రాబోతున్నందుకు అగైన్ విజయవాడ, తిరుపతిలో ఇదే లూలు మాల్ మరల సెంటర్స్ పెడతా ఉన్నారు, మార్కెట్స్ లాంటివి అవి. అండ్ గతంలో మాట్లాడుకున్నట్టయితే కొన్ని కంపెనీలు ఏమో వారి యొక్క సామ్రాజ్యాన్ని ఎక్స్పెండ్ చేయడం, దాన్ని ఏమంటారు ఎక్స్టెండ్ చేయడం అన్నట్టు, విస్తరించడం అన్నట్టు ఒకటి. ఇంకొంతమంది కొత్తగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు. వీరిలో మన భారతదేశంలోనే పేరు ఎవరికైతే గొప్ప పేరుందో వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరున్నారో వాళ్ళు, వాళ్ళంతా ఇప్పుడు ఏపీకి వస్తున్నారండి. గతంలో is of doing ఉండే, ఇప్పుడు is of doing కాదండి, ఫాస్ట్ ఆఫ్ డూయింగ్ అన్నట్టు అయిపోయింది ఇప్పుడు. అసలు ఆ రేంజ్లో ఆయన దూసుకుపోతున్నాడు Chandrababu గారు అయితే. మొన్న విజయవాడ వరదలు వచ్చిన మూమెంట్లో కూడా డే అండ్ నైట్ ఆయన ఉండి పనిచేస్తున్న విధానం చూసి ఉద్యోగులు సైతం ఆశ్చర్యపోయి వాళ్ళు సైతం డే అండ్ నైట్ పనిచేశారు. ఇది చూసినటువంటి వాళ్ళు, అరే ఇటువంటి మనిషి ఓ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే అక్కడ కదా మన పెట్టుబడులు పెట్టాల్సిందని చెప్పేసి గతంలో జగన్ చూసి పారిపోయిన వాళ్ళు ఇప్పుడు వస్తా ఉన్నారు.
వేల కోట్లు కదా, లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా తాను ఆంధ్రప్రదేశ్కి ఏదైతే విభజన చట్టంలో ఇచ్చిన హామీలను అవి ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు. పోలవరం కంప్లీట్ కాబోతోంది, అమరావతికి వచ్చేసి వేల కోట్ల నిధులు రాబోతున్నాయి. ఎందుకంటే కేంద్రం మళ్ళీ షూరిటీ గ్యారంటీ, ఏపీ కట్టేది ఏమి ఉండదు. అండ్ ఈఎస్ఐ ఆసుపత్రులు ఏపీలో ఉన్న అన్ని జిల్లాలలో, నీతి ఆయోగ్ సంబంధించి దేశంలో మూడు ప్రధాన కేంద్రాలు రాబోతున్నప్పుడు దానికి సంబంధించి గుజరాత్లో ఒకటి, ఏపీలో ఒకటి, ఇంకోటి ఒడిస్తాలో. ఇలా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అవేవి కూడా ఈరోజు సామాన్య జనానికి తెలియటం వల్ల ఎక్కడో ఏదో కాసేపు మీడియాలోనో ఏదైనా వెబ్సైట్లోనో రావటం అంతే. అవి Chandrababu గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన చెప్తున్నది ఏంటండి, జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీలో దిక్కుమాలినోళ్ళు ఏవైతే పనికి మన స్టేట్మెంట్స్ ఇస్తారే వాటికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు ఈ మనిషి. అసలు ఆయనకి అసలు ఈయన ఎందుకండి? గజ్జికోక గలీజ్ పని చేసింది, దాని బుద్ధి అదే, దానికి సంబంధించి దానికి ఏం ట్రీట్మెంట్ చేసి ఏంటి అదే అవసరం అనవసరం కదా. ఈయన ఏం చెప్పాలి? ఈ వంద రోజులు సాధించిన ప్రగతి ఏంటి? సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఏవి అమలు చేస్తున్నారు, ఇంకా బ్యాలెన్స్ ఏమున్నాయి, గతంలో జీతాలు ఎవరికి వచ్చేవి, ఇప్పుడు జీతాలు ఎవరికి వస్తున్నాయి, పెన్షన్లు వచ్చేసి గతంలో ఎవరు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు గతంలో, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ కదా చెప్పాలి. అండ్ ఏపీకి సంబంధించి రోడ్లకు సంబంధించి ఏంటి, బస్సులకు సంబంధించి ఏంటి, ప్రాజెక్టులకు సంబంధించి ఏంటి, రైతులకు సంబంధించేసి ఎలా ఉంది ఏంటి, ఇవి కదా చెప్పాలి. చెప్తున్నారు, బట్ ఎప్పుడు చాలా లైట్గా కొంచెం కొంచెం అన్నట్టు. ఈయన చేస్తే అంత పెద్ద తప్పు ఇది. ఆయన చేసిన మంచిని చెప్పుకోవట్లేదు. అదేమంటే బడాయి అనుకుంటారేమో అనుకుంటాడు ఆయన. వద్దండి, ఒక పావలా వంతు ఖర్చు పెట్టబోతున్న మూమెంట్లో ఒక ప్రాజెక్టుకో లేదన్నప్పుడు ఒక పథకానికో జగన్మోహన్ రెడ్డి ఏకంగా ముప్పావలా పెట్టి ప్రచారం చేసుకున్నాడు ఆ మనిషి. అయినా సరే ఓడిపోయాడు, ఎందుకంటే జనాలకి కంపరం పుట్టింది, ఎబ్బే ఏందిరా అని. సో Chandrababu గారు చేతెత్తి మరి మీకు దండం పెట్టి మరీ చెప్తున్నా, నెక్స్ట్ టైం ప్రెస్ మీట్ ఏదైనా కానీ మీరు ఆ గజ్జి కుక్కలు గలీజ్ కుక్కలు వాటి చేసే కామెంట్లు ఎక్కువ బదులు ఇవ్వకండి. జస్ట్ సింపుల్గా వాటికి సంబంధించి one word one word two words reply వదిలిపడేసండి. Remaining వచ్చేసి ఏపీకి జరగబోతున్న మంచి ఏంటి, జరుగుతున్నటువంటి మంచి ఏంటి, సాధించిన ప్రగతి ఏంటి, వృద్ధి ఏంటి, ఏపీలో ఉన్న ప్రజలంతా కూడా అమ్మయ్య Chandrababuని గెలిపించినందుకు మనకు వచ్చిందిరా ఇది, మనం సాధించినది అన్న వేలో ఏమైనా ఉంటే అవి చెప్పండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు చెప్పాలి, ఎందుకంటే అది ఈరోజు అందరికీ తెలియాలి. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ దంపతులకు సంబంధించి వైఎస్ భారతి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు భార్యాభర్తలు. ఏక్సే ఏక్ ఇద్దరు ఇద్దరు అనిపించింది నాకు. గతంలో భారతి అసలు ఇదేం దేశం, ఏంది ఇది అంటూ ఆమె మాట్లాడింది కొన్ని మాటలు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఇదేం దేశం, ఇదే హిందీజం అంటూ ఆయన మాట్లాడిన మాటలు మక్కికి మక్కి దిగిపోయినాయి అంతే. సో ఇద్దరు మరి చిన్నప్పుడు ఒకే స్కూల్లో తెలియదు, లేదన్నప్పుడు ఇద్దరు కూడా మరి ఏదైనా ఒక గురువు దగ్గర మొత్తం నేర్చుకుంటారో తెలియదు, లేదన్నప్పుడు ఒకరికొకరు నేర్పించుకుంటారో నాకు అర్థం కావట్లా.
ఈరోజు వాళ్ళు మాట్లాడిన మాటలు గమనిస్తే నిన్న ఎవరు అన్నారండి, టెర్రరిస్టుల కన్నా ప్రమాదం వీళ్ళు అని చెప్పేసి అన్నారు. కారణం ఇదే దేశం అంట, ఇదే హిందీయిజం అంట. ఎవడసలు ఈ రకం మాట్లాడే సాహసం చేసేదంటే టెర్రరిస్టులే చేస్తారు, మా దేశం వేరు మా ఇది వేరు అంటూ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతకన్నా ఘోరంగా ఉన్నాడు. సెక్యులర్ దేశం అంటే ఏంటి? నీకు ప్రాథమిక హక్కులు ఉంటాయి, అందులో నీకు మత స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది. నేను నచ్చే మతం నువ్వు పాటించరా బాబు, ఆచరించరా బాబు అని. అంతే తప్ప ఆయా మతాలకు సంబంధించిన ప్లేసెస్లోకి నువ్వు ఇష్టం వచ్చినట్టు వెళ్ళి ఏదైనా చేస్తున్నట్టు ఊరుకోరు, తాడదీసి అవతల పడేస్తారు. ఇది సెక్యులరిజం అంటే. అది తెలియదు జగన్మోహన్ రెడ్డి, బేసిక్ అది, అది తెలియదు. తెలియకుండా ఇదే హిందీయిజం అంటాడు. ఏంటంట, దేవాలయ దగ్గరకు వచ్చినప్పుడు అంట అన్య మతస్థులు కనుక వస్తారట వాళ్ళని ఆపకూడదంట, డిక్లరేషన్ తీసుకుని పంపకూడదట, అసలు డిక్లరేషన్ వద్దంట. ఎవడు అసలు ఈయన ఈ రకంగా చెప్పటానికి? ఒక్కో గుడిలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఇదే సాంప్రదాయం అన్ని గుడిలో ఒకటే ఉండాలి కదా అంటే బుర్రుందా, బుద్ధుందా, జ్ఞానం ఉందా? ఇలానే ఆనాడు మనం క్రైస్తవులకి తర్వాత ముస్లింలకు సంబంధించి విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చాం. వేరే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఏం చేశారు వాళ్ళు? సనాతన ధర్మాన్ని ఘోరాతి ఘోరంగా వాళ్ళకి నచ్చిన రీతిలో అటు ఇటు ఎలా పడితే అలా చేసి పెట్టేశారు, దేవాలయాన్ని ధ్వంసం చేశారు. సో ఈ రోజు అలా ఉండకూడదనే కదా దేవాలయాల్లో ఎవరైతే వచ్చినారో భక్తులు చక్కగా దేవుడిని దర్శించుకొని వెళ్ళాలనే కదా ఈ రోజు అటువంటి కండిషన్స్ పెట్టుకుంటుంది. అవన్నీ తెలియకుండా టెర్రరిస్టులు కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా సరే చేస్తారు అన్నట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడండి? ఇదే హిందీయిజం, అలాంటి డిక్లరేషన్ అసలు ఏంటి, అదేంటి, ఇదేంటి అని చెప్పేసి. ఎంత ఘోరం అండి అసలు. వేరే అసలు ఈ దేశంలో ఉండే హక్కు ఉందా? ఒక్క మాట నేను సూటిగా అడుగుతున్నానండి, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక క్రైస్తవుడు అంటూ ఉన్నావు, అదేమంటే నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా బయటకు వచ్చేసే నేను హిందీయిజం, నేను ఇస్లామిజాన్ని ఫాలో అవుతూ అంటావు. అన్నింటిలో కూడా కామన్ పాయింట్ ఒకటి ఉంటుంది, ఆ దేవుడు చెప్తూ ఉంటాడు. అదేంటో నీకు తెలుసా? మనుషులకు సంబంధించి నువ్వు మానవత్వం కనుక చూపించగలిగితే ఆ దేవుడు నీకు the best ఇస్తాడని. ఏ రోజైనా నువ్వు మానవత్వాన్ని చూపించావా? సొంత చెల్లెల్ని బయటికి నెట్టి, సొంత బాబాయిని చంపిన నువ్వు దగ్గర పెట్టేసుకుంటూ, లేదా చెప్పుకుంటే పోతే ఘోరాత ఘోరంగా ఎన్నో ఎన్నో ఉన్నాయి. సో నేను ఒక్క ముక్క చెప్పి క్లోజ్ చేస్తున్నా చూడండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బేసిక్స్ తెలియకుండా ఏవైతే టచ్ చేయకూడదో, టెర్రరిస్ట్ కన్నా ఘోరంగా మాట్లాడాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. దాంతో దేశానికి అత్యంత పెను ప్రమాదం బాబు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన ఫాలో అయ్యే బ్యాచ్ అని చెప్పేసి అంత అనుకుంటూ ఉన్నారు. ఇక Chandrababu గారికి సంబంధించి చూసుకుంటూ ఉన్నట్టయితే ఏపీకి సంబంధించి పెట్టుబడుల వెల్లువ, బట్ ఆయన ఆ వేళ బయట చెప్పలేకపోతున్నాడు, ఎందుకో తెలియట్లా. అండ్ ఉద్యోగ కల్పన బయట చెప్పలేకపోతున్నాడు, ఉద్యోగులకి ఇంటి జీతాలు చెప్పలేకపోతున్నాడు, ఇలా నెంబర్ ఆఫ్ ని అవన్నీ ఆయన చెప్పాలి, అందరికీ తెలియాలి. అప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం తెలిసిద్ది. Jaganmohan Reddy and Y C P batch అన్న వాళ్ళు ఇంకా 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 ఏ రకంగా వాళ్ళని తగలబెట్టుకుంటున్నారు, ఏ రకంగా పాత్రను తొక్కు వాళ్ళ వాళ్ళు తొక్కేసుకున్నారు అనేది ఈరోజు అందరికీ అర్థమైంది అనమాట. నేను చెప్పిన దానిలో మీకేం అర్థమైందో కింద కామెంట్లో తెలియచేయండి.